Rajamouli తీయబోయే సినిమాలో Mahesh Babu లుక్ ఇదేనా? SSMB29లో super star Mahesh new look ఎలా ఉండబోతుంది? రాజమౌళి మహేష్ని ఎలాంటి లుక్లో చూపించబోతున్నాడు అని ప్రేక్షక అభిమానులంతా ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా కోసం జపాన్లో వారం రోజుల పాటు ప్రత్యేకమైన ట్రైనింగ్ తీసుకున్నారు. రాజమౌళి ఆదేశించిన నాటి నుంచి స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతున్నారు. బేసిక్గానే చాలా పరిమితంగానే ఆహారం తీసుకుంటారు. అందులోనూ ఇప్పుడు రాజమౌళి సూచించడంతో డైట్ విషయంలో మరింత కఠినంగా ఉంటున్నారు. దీంతో మహేష్ మేకోవర్ పూర్తిగా కొత్తగా ఉంటుందని అంచనాలు ఏర్పడుతున్నాయి. హెయిర్ స్టైల్ పరంగా మహేష్ను ఎలా చూపించమన్నారు అన్నది ఆసక్తికరంగా మారింది. సర్కారు వారి పాట, గుంటూరు కారం చిత్రాల్లో ఒకే రకం హెయిర్ స్టైల్లో కనిపించారు. లుక్ పరంగా ఈ రెండు చిత్రాల్లో పెద్దగా మార్పులు లేవు. అయితే తాజాగా న్యూజిలాండ్ వెకేషన్లో మహేష్ న్యూ లుక్ ఒకటి నెట్టింట వైరల్ అవుతుంది. అందులో మునుపటి కంటే మరింత ఒత్తుగా లాంగ్ హెయిర్తో కనిపిస్తున్నారు. అలాగే ముఖంలో కొన్ని రకాల మార్పులు కనిపిస్తున్నాయి. తలపై బ్రాండెడ్ క్యాప్ ధరించడంతో ఫేస్ ఎలా ఉంది అన్న దానిపై క్లారిటీ దొరకడం లేదు. మహేష్ ఒడిలో కుమార్తె సితార కూడా ఉన్నారు. దీంతో మహేష్ ముందు భాగమంతా సితార కవరప్ చేస్తారు. వెకేషన్ వెళ్లి కొన్ని రోజులు గడుస్తున్నా ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు లీక్ అయ్యాయి కానీ మహేష్ ఫోటోలు లీక్ అవ్వలేదు. వెకేషన్ నుంచి మహేష్ తొలి పిక్ ఇదేనని తెలుస్తుంది. దీంతో లుక్ పరంగా మహేష్ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తుంది. రాజమౌళి హీరో లుక్ అంటే నేరుగా ఆయనే పరిచయం చేయాలి. తన హీరో ఇలా ఉంటాడని ఆయన అధికారికంగా చెప్తారు. అంతవరకు హీరో లీక్ చేయడానికి ఛాన్సే ఉండదు. అందుకే మహేష్ ఇంత గోప్యత వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం కుమార్తెతో కలిసి ఉన్న ఫోటో నెట్టింట వైరల్ అవుతుంది.